K B R news కి స్వాగతం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోన జైభీం MRPS ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి రాజుబాబు, జైభీం MRPS ఆదోని మండల అధ్యక్షులు గుమ్మల రాజేంద్ర మాదిగ ఆధ్వర్యంలోన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, మన భారతదేశానికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి, నేటికి దళిత గిరిజనుల పట్ల దాడులైతేమి, హత్యలైతేమి, మానభంగాలు, భూ కబ్జాలు, కుల వివక్షత, అంటరానితనం పెట్టరేగిపోయి పోలీస్ అండ్ రెవెన్యూ వ్యవస్థ కూడా వీటిని అరికట్టడంలో కూడా విఫలం చెందుతుందని కూడా నేను ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా నేను ఖండిస్తున్నాను. అయ్యా, ఈ భారతదేశంలోన ఎక్కడో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడో ఒక చోట ఎస్సీ ఎస్టీల పట్ల కూడా దాడులైతే మానభంగాలు కానీ ఇవి జరుగుతున్నావని లబోదిబో అని కూడా మరి ప్రజలైతేమే, అదేవిధంగా మరి టీవీ ఛానళ్ళు అయితేమే, మరి అదేవిధంగా ఫేస్బుక్లో అయితే వాట్సాప్లో అయితే కూడా వైరల్ అవుతున్నవి. మరి వాటిని అరికట్టడంలోన ఎందుకు మీరు విఫలమవుతున్నారని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ ఆదోని నియోజకవర్గంలోన, ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతంలోన, ఆదోని నియోజకవర్గంలోన కుల వివక్షత, అంటరానితనం ఎక్కువగా ఉన్నది. ఆలయ ప్రవేశాలు రెండు గ్లాసుల పద్ధతి కూడా నేటికి జరుగుతూనే ఉన్నది. వీటిని అరికట్టడంలోనే ఇక్కడ సబ్ కలెక్టర్ ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు. చాలా మంది వాటిని పట్టించుకోకుండా మొద్దు ఇద్దరు కూడా పోతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి దళిత గిరిజనుల పైన ఈ ఆలయ ప్రవేశాలు కానీ, రెండు గ్లాసుల పద్ధతి కానీ వీటన్నిటిని రూపుమాపడానికి ఖచ్చితంగా మేము జైభీం MRPS సంఘ ఆధ్వర్యంలోన లక్ష మంది దళిత గిరిజనులతోన నల్ల కండవులు కవాతును కూడా ఏర్పాటు చేసి ఈ ఆదోని నియోజకవర్గం, ఈ ఆదోని టౌన్ గడ్డ పైన ప్రక్షాళన కూడా, కుల వివక్షతను కూడా చేసి ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఉండే విధంగా కట్టుబడి ఉంటామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నెల చివరిలో కానీ మరి ఇక్కడ ఆదోనిలో జరగబోయే కార్యక్రమం గురించి కూడా మా నియోజకవర్గ నాయకులతో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఒక డేటును కూడా ఫిక్స్ చేసి ఆ డేటును కూడా మేము ఒకనాడు మరి ఖరారు చేసి కూడా ప్రెస్ మీట్ ద్వారా కూడా తెలియజేస్తామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఇంత ఇన్ని మీటింగులు పెట్టినా కూడా, ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా మరి మా దళిత గిరిజనులకు కూడా ఆలయ ప్రవేశాలు కూడా జరుగు జరగలేకపోతున్నారు. చాలా మంది మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరి గుళ్ళుగా కట్టాలని అంటున్నది. గుళ్ళు కాదయా కట్టాల్సింది, మీరు విద్యాలయ విద్యాలయాలు కట్టండి. మీరు చాలా మందికి పాఠశాలలు లేక చదువుకు దూరమై సీడిపత్తులకి వెళ్తూ ఉన్నారు. అటువంటి వారికి మీరు ఖచ్చితంగా ప్రతి దళిత వాడులోన ఆలయాలు కాదు, మరి మనకి విద్యాలయ విద్య మన బడులు కూడా ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకి దేవాలయాలు కడితే ఈ కుల వివక్షత అంటరానితనం పోదు. ఖచ్చితంగా ఈ మనకి ఏదైతే బడులు ఏదైతే స్కూల్స్ ఉన్నావో ఆ స్కూలును కూడా ప్రతి దళిత వాడిలో కూడా అధికంగా కట్టి మరి వేరే బీసీ మైనార్టీ ఓసీ కులాలు కూడా ఆ దళిత వాడికి వచ్చి చదువుకునే విధంగా మీరు మీ ప్రణాళికను కూడా రూపొందించుకోవాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒక మాట చెప్పాడు, ఏదైతే నేను చేసినటువంటి పనిను చేతనైతే నేను నడిపిన రథయాత్రని మీ చేతనైతే ముందుకు తీసుకెళ్ళండి అని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మాట చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటను జై భీమ్ MRPS సంఘం తూచా తప్పకుండా అంబేద్కర్ పలికిన రథయాత్రని ముందుకు తీసుకోపోవడానికి సంఖ్యలకైనా బేడీలకైనా లాఠీకైనా భయపడకుండా ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా జై భీమ్ MRPS సంఘం పోరాటం చేస్తుందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులోనే జరగబోయే ఈ ఆదోని నియోజకవర్గం ఆదోని టౌన్ గడ్డ పైన నల్ల కండవల కవాతును ఖచ్చితంగా లక్ష మంది దళిత గిరిజనులతోన చేపట్టి మరి ఈ రాష్ట్రంలోనే అంటరానితనం కుల వివక్షత జరగకుండా మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి నాంది పలుకుతామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు. జై భీమ్.
జై భీమ్.